దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sistla JayaShankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
ఆయుష్మతి భవ. సూపర్ అమ్మా.
ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య ప్లస్ ఆదివారం, దీని గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మహాలయ అమావాస్యగా పిలువబడేటటువంటి ఈ భాద్రపద అమావాస్య వైశిష్ట్యం ఏమిటి, లేనటువంటి గ్రహణాన్ని చెప్తూ ఉన్నారు అనేది నా భావన. మరి మీరేమంటారు? ఎందుకంటే రాత్రిపూట వస్తోంది కాబట్టి లాజికల్ గా మాట్లాడుకుంటే
అవును, మనకు లేని గ్రహణాన్ని ఆపాదిస్తున్నారు. గ్రహణం లేదు, మీరు ఆ కేసు కొట్టేయండి
బాగుంది సార్, చాలా బాగా చెప్పారు. తీసి పడేసేయండి ఆ టాపిక్.
అంతే. మళ్ళీ ఎందుకు మళ్ళీ time data waste
Exactly, time waste అసలు. అంటే దాన్ని ఫాలో చేస్తూ తెలియని వాళ్ళు ఉందేమో ఉందేమో మనం ఏదైనా చేసేలేమో అని గాబరా పడిపోవాల్సిన అవసరం లేదు.
లేదని జీవో పాస్ చేశాం కదా.
జీవో పాస్ చేసాం, సో అందుకే పాస్ చేయడం కోసమే ఫస్టే తీసుకొచ్చేసా టాపిక్ ని. అయితే మాట్లాడుకోవాల్సింది భాద్రపద అమావాస్య గురించి. అందున ఆదివారం వస్తున్నటువంటి అమావాస్య, దీని వైశిష్ట్యం ఏమిటి, ఎలా ఆ రోజున వినియోగించుకోవాలి మీ ద్వారా.
చాలా విశేషమైన రోజమ్మ అది. ఆదివారం అమావాస్య, భాద్రపద మాసంలో వచ్చే మహాలయ అమావాస్య చాలా విశేషమైంది. మానవ జీవితానికి దేవతారాధన ఎంత ముఖ్యమో పితృదేవతారాధన కూడా అంత ముఖ్యం. పితృదేవతలను స్మరించుకోవడం, పితృదేవతల ఎడల మన కర్తవ్యాన్ని నిర్వర్తించడం కూడా అంతే ముఖ్యమైన విషయం.
రైట్,
ఒక కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, ఒక వంశం అభివృద్ధి చెందాలన్నా, ఒక కుటుంబంలో ఆనందాలు సంతోషాలు వెల్లివిరియాలన్నా, సమయానికి పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి సమయానికి పిల్లలు పుట్టాలన్నా, ఎప్పుడో వృద్ధాప్యంలో యాభై ఏళ్ళు వచ్చి నాకు పిల్లలు పుడితే ఉపయోగమే ఉంది.
అవును సార్.
సో ఇవన్నీ సకాలంలో అన్నీ జరగాలంటే ఖచ్చితంగా పితృదేవత అనుగ్రహం అనేది ఉండి తీరాలి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు, ఖచ్చితంగా ఉండాలి. జనరల్గా శాస్త్రం ఏం చెప్తోందంటే ప్రతిరోజు కూడా దేవతారాధన, దేవతార్చన అనుష్ఠానం ఎలా చేసుకుంటామో అట్లా పితృదేవతలు కూడా తర్పణం ఇవ్వమని ఉంది.
అలా ఇచ్చేవాళ్ళు
ఉన్నారు, కానీ వేళ్ల మీద లెక్క పెట్టరు, చాలా తక్కువ.
చాలా తక్కువ.
అంటే ఇక పరమనిష్టాగరిష్ఠులైన వేద పండితులు, పెద్ద పెద్ద ఉపాసనాపరులు, అనుష్ఠానపరులు, వాళ్ళ జీవితాన్ని అనుష్ఠానానికి అంకితం చేసిన పెద్దలు, అంటే ఎటువంటి లౌకికమైన సాంసారిక వెంపర్లాటకు పోకుండా నిత్యం అనుష్ఠానము, దేవతార్చన ఇవే చేసుకుంటూ దేవతార్చన అవ్వంగానే పితృతర్పణం ఇస్తారు.
ఏం అలాంటి సామాన్యులు చేయకూడదా?
ఎవరైనా చెయ్యాలి, చెయ్యట్లేదు అనేదే కదా బాధ.
చెయ్యాలి. ఆ అదే అడుగుతున్నా నేను.
చెయ్యాలి, ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఇది చెప్పేది వాళ్ళు చేయాలని చెప్పట్లా, వాళ్ళు మాత్రమే చేస్తున్నారు, మిగతా వాళ్ళు విస్మరించారు.
మనం కూడా చెయ్యాలి అని చెప్తున్నారు.
అందరూ చెయ్యాలి. ఒకవేళ రోజు చేయలేదు, కనీసం ప్రతి అమావాస్యకి చెయ్యాలి. అమావాస్య రోజు పిండ పితృయజ్ఞం అంటారు, అది ఒక యజ్ఞంతో సమానం. అమావాస్య రోజు పితృతర్పణం ఇవ్వాలి. సరే, అమావాస్య రోజు కూడా ఇవ్వలేదు, వాళ్ళు పితృదేవతలు గతించిన వాళ్ళ తిథి రోజు వాళ్ళకి శ్రాద్ధ కర్మను నిర్వర్తించాలి. సరే, అది కూడా చేయట్లేదు, ఈ మహాలయ పక్షాల్లో వచ్చే వాళ్ళ తిథి రోజు వాళ్ళకి శ్రాద్ధ కర్మను నిర్వర్తించి వాళ్ళకి వచ్చే వచ్చే ఉద్ధరణ నీళ్లు పోస్తే మీ వంశం తరిస్తుంది, మీ రాబోయే తరాలు తరిస్తాయి.
ఎన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చిందో శాస్త్రం కదా.
అది కనుక అట్లీస్ట్ ఈ పదిహేను రోజుల్లో మేమేమి చేయలేదు అన్న వాళ్ళు ఉంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇరవై ఒకటో తారీఖు వచ్చే ఆదివారం అమావాస్య, మహాలయ అమావాస్య.
మళ్ళీ ఇంకొక రోజు
ఈ రోజు ఖచ్చితంగా మీరు ఒక కుటుంబంలో జన్మ తీసుకున్నందుకు, ఒక తల్లిదండ్రులకు పుట్టినందుకు ఖచ్చితంగా పితృదేవతలను విస్మరించకుండా వాళ్ళకి చేయాల్సిన పితృ కార్యక్రమాన్ని చేయాలి. వాళ్ళు ఏ తిథి నాడన్నా చనిపోనివ్వండి, అమావాస్య రోజు చేస్తే వాళ్ళకి చెందుతుంది. అమ్మ
అంటే మాకు గుర్తు లేదు తిథులు అనుకునే వాళ్ళు అమావాస్య రోజు.
అమావాస్య రోజు పితృకార్యాన్ని చేయాలి.
రైట్,
పితృకార్యం చేయలేకపోతే కనీసం ఒక బ్రాహ్మణ్ణి పిలిచి తర్పణం ఇచ్చి బ్రాహ్మడికి స్వయం పాకం అవన్నీ ఇవ్వాలి. ఆ ఇచ్చే స్వయం పాకం అన్నీ కూడా పది గ్రాములు ఇరవై గ్రాములు ప్యాకెట్లు ఇవ్వకుండా చక్కగా ఒక కుటుంబం, ఒక బ్రాహ్మణ కుటుంబం కడుపు నిండా ఒక పూట భోజనం చేయడానికి ఉపయోగపడేటట్టుగా ఇవ్వాలి. అంటే అపాత్ర దానం చేయకూడదు.
కరెక్ట్.
ఆ అపాత్ర దానం అంటే ఏదో మొక్కుబడికి దానం.
ఓ చింతపండు రేకు, ఓ పది బద్దలు కందిపప్పు.
ఇందుకు ఉదాహరణలు చాలా ఉన్నాయి.
అవునా? ఇలా నిజంగా
ఏంటి అంటే జాకెట్ ముక్కలు పెడతారు ఆడవాళ్ళు, ఇంటికి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెడతారు.
పాలకు కూడా పనిచేయదు అది.
సో మా ఆనవాయితీ అండి, మా ఇంటికి వస్తే బొట్టు పెట్టి ఆడపిల్లకి ఇవ్వాల్సిందే అంటారు.
రైట్,
కానీ ఆ ఇచ్చేది నిజంగా ఆ పిల్లకు ఉపయోగపడుతుందా లేదా, ఆవిడకు ఉపయోగపడుతుందా లేదా అనేది చూడాలి, ఆలోచించాలి.
ఉపయోగపడాలి. కరెక్ట్.
ఉపయోగపడే ఇవ్వాలి. ఉపయోగపడకుండా ఇస్తే ఏం చేస్తారు, వాళ్ళు కూడా తీసుకెళ్ళి పక్కన పడేసి ఏ దేవుళ్ళు తుడుచుకోవడానికి ఉపయోగించుకుంటారు.
అసలు అలా కూడా జరగట్లేదు సార్ ఈ మధ్య. మీరు
ఎందుకంటే దాంట్లో పాలిస్టర్ మిక్స్ ఉంటుంది కాబట్టి దేవుళ్ళు తుడవడానికి పనికిరాదు.
అది కూడా జరగట్లేదు. దేవుడు తిరగడం అంటే నేనైతే చాలా పవిత్రమైన దానిగా భావిస్తా. ఆ కవర్ లో వస్తుంది ఇంత గుడ్డది, అదేంటంటే ఆ కవర్ లో దాని బతుకు తగలయ్యా, ఎప్పుడు ఆ కవర్ లోనే ఉంటుంది. అది అలా మా ఇంటికి వస్తుందా, మా ఇంటి నుంచి ఇంకో ఇంటికి, ఇంకో ఇంటి నుంచి ఇంకో ఇంటికి, దీని పని ఇదే తిరుగుతూ ఉంటుంది. Right,
సో ఇలా స్వయం పాకం అంటే దానికి లెక్క ప్రకారం ఒక ఒక బ్రాహ్మణ కుటుంబం, ఒక కుటుంబం అంటే ఒక ఐదు ఆరుగురు ఉంటారు.
right,
ఆ ఐదు ఆరుగురు కనీసం ఒక్క పూటన్నా తృప్తిగా భోజనం చేసే విధంగా మీరు ఇస్తే వాళ్ళు తృప్తి పొందితే మీ పితృదేవతలు తృప్తి పొందుతారా స్వామి.
exact exact exact.
అందుకోసం చేయమని చెప్పేది. అంతేగాని బ్రాహ్మణ పక్షపాతిగా బ్రాహ్మడికి చేయమని చెప్పడం కాదు. బ్రాహ్మడికి ఆ దేవుడు ఆ అర్హత ఇచ్చాడు, ఆ దానం తీసుకునే అర్హత ఇచ్చాడు. ఆ దానాన్ని తీసుకుంటే మీ వంశాన్ని తరింపజేసే అదృష్టాన్ని కూడా అక్కడ అమెండ్మెంట్ ఇచ్చారు.
ఇప్పుడు బ్రాహ్మడు అనే మాట వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. బ్రాహ్మణులో కూడా ఆ కొంతమంది అంటే బ్రాహ్మణులు పాపం వాళ్ళ సర్కిల్కి చెప్తుంటారు, భోక్తలకి పిల అంటే భోజనానికి పిలిచే వాళ్ళని కూడా రకరకాల కులస్తుల వాళ్ళు వచ్చేయటము కూడా జరుగుతోంది. అది
ఇక లోతుకు వెళ్తే చాలా జరుగుతున్నాయండి. ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకొని, అంటే మనం నిప్ మనం నిప్పుల మీద నడుస్తున్నాం, జాగ్రత్తగా అడుగు తీసి అడుగేసుకుంటూ ఈ జనారణ్యంలో మనం జీవితాన్ని వెళ్ళదీయాలి.
మనకు అలవాటు ఉన్న వాళ్ళు
అయితే ఇక్కడ మన టాపిక్ ఏంటంటే ఈరోజు పితృతర్పణం యొక్క ఇది ఆ బ్రాహ్మడికి ఆ స్వయం పాకం ఇవ్వటం చేయటం, అది కూడా భోజనం పెట్టచ్చు, మీరు శుభ్రంగా భోజనం పెట్టచ్చు.
రైట్. భోజనం అయినా పెట్టచ్చా? పిలిచి
అంటే బ్రాహ్మల ఇంట్లో అయితేనే వాళ్ళు బ్రాహ్మలు చేస్తారు, అందరు చేయరు చేయరు కాబట్టి మీరు స్వయం పాకం వాళ్ళకి ఇవ్వాలి.
బ్రాహ్మలు చేస్తారు, లేకపోతే చెయ్యరు.
ఆ ఇచ్చే దాంట్లో కూడా వస్తువులు ఏమేమి ఇవ్వాలి అనే దానికి మీరు మీ ఇష్టం వచ్చినట్టు రకరకాల వస్తువులు, వంక వంకాయలు, తర్వాత బంగాళాదుంపలు ఇవి కాదు ఇచ్చేది.
ఏమేమి ఇవ్వాలి?
బియ్యం, పెసరపప్పు, నూనె, నెయ్యి, బెల్లం, చింతపండు, ఏ ముఖ్యంగా తోటకూర.
తోటకూర
తోటకూర దానం మహావిశేషం. తోటకూర, కంద, అరటి, అరటికాయ పండు కాదు, పండు సపరేట్గా తాంబూలంలో ఇవ్వచ్చు. అరటికాయ, ఇంకా చామదుంపలు, ఇంకా ఇత్యాదివన్నీ కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
వాళ్ళకి సరిపోడే విధంగా వాళ్ళు వండుకొని ఒక పూట తినే విధంగా ఇవ్వాలి.
రైట్ రైట్
ఇచ్చి దక్షిణ కూడా ఇవన్నీ ఇచ్చాం కదా, దీని బిల్లు వెయ్యి రూపాయలైంది కాబట్టి నేను రూపాయి పావలా ఇస్తానంటే కూడా అది అది కూడా ఒక పాపాన్ని మూట కట్టుకున్నట్టే.
కరెక్ట్ కాదు.
ఇచ్చేవాడికి కాస్త మీ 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 కర్మని మోస్తున్నాడు కాబట్టి, మీ కర్మను తొలగించడానికి వచ్చాడు కాబట్టి పరిపూర్ణంగా ఇవ్వాలి.
రైట్
అతను వచ్చినందుకు కనీసం మీ స్తోమతకి, అంటే మీరు లోభత్వం చూపించకుండా, మీరు వెయ్యి ఇమ్మనో ఐదు వేలు ఇమ్మనో పదివేలు ఇమ్మనో చెప్పట్లా, మీ స్తోమతకి తగినట్టుగా లోభత్వాన్ని చూపించకుండా వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్ళు మీ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాలి.
రైట్.
ఆ బ్రాహ్మడు మీ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాలి. ఎప్పుడైతే బ్రాహ్మడి మనసు సంతోషపడుతుందో మీ పితృదేవతలు ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారు, మీకు అనుగ్రహాన్ని కురిపిస్తారు.
Right right right.
ఈ విధంగా చేయాలి. ఇంకా ఇది కూడా చేయలేమంటే గోశాలకు వెళ్ళి గోమాత కాళ్ళు పట్టుకోండి, గోమాతకు ప్రదక్షిణాలు చేయండి, మీకు తగిన మీ శక్తి కొలది గోమాతకి గ్రాసం పెట్టండి. ఏది చేయలేమంటే వాళ్ళని తలుచుకొని దక్షిణ దిక్కుగా ఒక నమస్కారం చేసి గట్టిగా ఏడవండి. కనీసం మీరు ఏడిస్తే వాళ్ళు సంతోషపడతారట, అంటే వీళ్ళు నన్ను గుర్తుపెట్టుకొని ఏడుస్తున్నాడు అని అనుకుంటారట పితృదేవత.
Right.
ఇదన్నా చేస్తే కొన్ని ఇప్పుడు పడుతున్న కష్టాలు ఎవరికి తెలియనివి కాదు. ఏ ఇంట్లో ఒక లిస్ట్ తయారు చేస్తే ఏమేమి కష్టాలు పడుతున్నారంటే ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది. సో అన్నీ అన్ని రకాలుగా, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఒక మనిషి కాదు, ఇద్దరు మనిషి కాదు, ఉన్న అందరూ పీడింపబడుతున్నారు.
ఆర్థికంతో మొదలుకుని
కాబట్టి ఈ పితృదేవత అనుగ్రహంతో మీ కష్టాలు కొంచెం తొలగి కర్మ ఫలితం కొద్దిగా తగ్గి కొంచెం ఆనందంలోకి వస్తారు, సంతోషంలోకి వస్తారు, బాగుంటుంది.
అలా బాగుండాలి.
ఇంతే కాకుండా ఇంతే కాకుండా నా సజెషన్ ఏంటంటే, నా పర్సనల్ సజెషన్ ఏంటంటే, అంటే చాలామంది చాలా రకాల పరిహారాలు చెప్పారు. ఇప్పుడు ఈ మహాలయ అమావాస్య ఉంది, దానికి ముందు చంద్రగ్రహణం జరిగింది. ఈ చంద్రగ్రహణం యొక్క ఎఫెక్ట్ దాదాపుగా ఎనిమిది రాసుల వాళ్ళకి, అంటే most of the people, eighty percent of the పీపుల్కి ఒక ఆరు నెలల వరకు ఉంటుంది.
yeah, అవును.
అందుకని నేనేం చెప్తానంటే, ఒక అద్భుతమైన అవకాశం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి.
హైదరాబాద్లో వేద సభలు జరుగుతున్నాయి. జనార్దనానంద స్వామి, జనార్దనానంద సరస్వతి స్వామి వారి ట్రస్ట్, సంస్మృతి ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ వారు వేద సభల్ని, వేద పరీక్షల్ని నిర్వహిస్తూ ఉంటారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆంధ్ర ప్రాంత పరీక్షలు, రాయలసీమ ప్రాంత పరీక్షలు, తెలంగాణ ప్రాంత పరీక్షలు. ఈ సంవత్సరం ఆ ట్రస్ట్ వారిది సిల్వర్ జూబ్లీ సంవత్సరం సందర్భంగా వేద సభలు అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో నిర్వర్తిస్తున్నారు. ఈ వేద సభల నిమిత్తం మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మీ కుటుంబానికి అక్షయ ఫలప్రదమవుతుంది. ఎందుకు అంటే దీనికి శాస్త్ర ప్రమాణం ఉంది. వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ. అంటే వేదమే శివుడు, శివుడే వేదము, వేదాన్ని అభ్య అభ్యసించేవాడు సదాశివుడు, వాడు నిరంతరం శివుడితో సమానం. ఏంటి
అమేజింగ్.
వేదం? వేద వేదం చదువుకునేవాడు పరమేశ్వరుడితో సమానం. నువ్వు పరమేశ్వరుడికి నైవేద్యం పెడితే ఆ నైవేద్యం ఆయన ఎంతవరకు ఆగ్రహణిస్తాడో, అక్కడ ఉన్న శుచి శుభ్రత, నీ భక్తి, అక్కడ మంత్ర ప్రభావం ఎంత ఉందో నాకు తెలియదు. కానీ ఒక వేద పండితుడు భోంచేస్తే నీకు వంద మంది బ్రాహ్మలు భోంచేసిన దాంతో సమానం.
అవును.
ఒక వేద పండితుడు భోంచేస్తే వంద మంది బ్రాహ్మలు భోంచేసిన దాంతో సమానం. కనుక ఈ వేద సభల్లో సుమారుగా ప్రతిరోజు రెండు వేల మందికి అన్నదానం జరుగుతుంది.
బా బా
అక్కడ ఆరు వందల మంది విద్యార్థులు వేద పరీక్ష రాయడానికి వస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో రకరకాల ప్రాంతాల నుంచి. అట్లాగే వేద పండితులు, ఇప్పటిదాకా వేదం చదువుకున్న ఘనాపాటీలు, సలక్షణ ఘనాపాటీలు, శాస్త్రం చదువుకున్న శాస్త్ర పండితులు, అహితాగ్నులు, విహితాగ్నులు, రకరకాల వాళ్ళు. తర్వాత నాలుగు రోజులు సామవేద హోమం జరుగుతుంది. ఇప్పుడు ఒక లక్ష్మీ గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, వెయ్యి నూట ఎనిమిది సార్లు చేస్తే లక్ష్మీ గణపతి హోమం. సుదర్శన హోమం అంటే సుదర్శన మంత్రాన్ని ఒక సంఖ్య పెట్టుకొని చేస్తే అది సుదర్శన హోమం. మొత్తం సామవేదంలో ఉన్న మంత్రాలన్నిటికీ హవనం జరుగుతుంది.
పాప
ఇప్పటి వరకు నేను గమనించిన దాంట్లో ఇంతకుముందు ఒకసారి యజుర్వేద హవనం జరిగింది ఒక వేద పరి సభలో, వేద పరీక్షలప్పుడు. ఇంకొకసారి అధర్వణ వేద హవనం జరిగింది. ఒకసారి మహబూబ్ నగర్లో జరిగింది, ఒకసారి ఆదోనిలో జరిగింది, ఒకసారి తిరుపతిలో జరిగింది, ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతుంది. నేను చూసి నేను గమనిస్తున్నంతలో ఏ ఊర్లో ఈ వేదం యొక్క హవనం జరిగిందో అక్కడ సుభిక్షంగా వెళ్ళి విరుస్తుంది. ఆ ప్రాంతం అంతా కూడా అద్భుతమైన అభివృద్ధితోని ముందుకెళ్తుంది, అద్భుతంగా వెళ్తుంది.
అద్భుతం.
ఇది ప్రత్యక్షంగా గమనిస్తుంటే నా పర్సనల్ ఫీలింగ్ అది.
దానికి మెయిన్
అంటే ఇదేదో పేపర్లో వచ్చిన న్యూస్ కాదు ఇది, నేను పర్సనల్గా మనం కూడా పాత్రలో అవ్వచ్చు.
మన మనం కూడా పాత్రలు అవ్వచ్చు దానికి.
కనుక మీ పితృదేవతలు తరించాలంటే మీ కుటుంబానికి పితృ రుణం ఏదన్నా ఉన్నా, పితృశాపం ఏదన్నా ఉన్నా, ఎటువంటి ఉన్నా కూడా ఇలాంటి చోట్ల మీరు గనక ఈ ఇలాంటి సభలకి మీరు అటెండ్ అయ్యి నాలుగు రోజులు జరుగుతుంది, అటెండ్ అవ్వచ్చు, డొనేట్ చేయగలిగితే.
డొనేట్ చేయగలిగితే అటెండ్ అవ్వచ్చు అందరూ.
అంటే డొనేట్ చేయమని వాళ్ళు అడగరండి. వేదం చదువుకునే వాళ్ళు సదాశివుడితో సమానం. శివుడు వచ్చి నిన్ను అడగడు, ఆయన జోలు ఉంటుంది ఆయన దగ్గర, కానీ ఆయన వచ్చి నిన్ను అడగడు. ఏంటి కొన్ని కొంత కొంతమంది ద్రవ్యం అయితే అసలు తీసుకోరు కూడా, ఆ ద్రవ్యం కూడా నిషిద్ధం, అట్లా ఉంటుంది. కనుక నీకేదైనా కర్మ తొలగే ఆ యోగ్యత ఉంటే ఇస్తే ఇస్తే నూటికి లక్ష రూపాయల ఫలితం మీకు దక్కుతుంది అని చెప్పడంలో మటుకు ఎటువంటి సందేహం లేదు.
నువ్వు డొనేట్ చేసుకోగలుగుతావు.
ఇది నేను ప్రజల ఎడ ఎవరైతే కర్మతో పీడింపబడుతున్నారో, గ్రహాలతో గ్రహ బాధలు పడుతున్నారో వాళ్ళందరి మీద ప్రేమతో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను తప్ప ఆ ట్రస్ట్ వాళ్ళు తెలియజేయట్లేదు.
అఫ్ కోర్స్ ఆ ట్రస్ట్ వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు.
వాళ్ళు ఎవరు మాట్లాడరు, వాళ్ళు ఎవరు చెప్పరు కూడా. సో స్కందగిరి దేవాలయంలో అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఇది ఇది జరుగుతుంది.
అక్టోబర్ మీరు కూడా వెళ్ళొచ్చు డైరెక్ట్గా. వాళ్ళ నంబర్స్ ఏమైనా నాకు ఇస్తారా? నేను ప్లే చేస్తాను సో that వాళ్ళు డొనేట్ చేసుకుంటారు.
అలా ఇస్తానండి తప్పకుండా. లేదా నాకు ఫోన్ చేసినా నేను ఇస్తాను, మీకు ఫోన్ చేసినా మీరు ఇవ్వచ్చు. నా నెంబర్కి ఫోన్ చేసినా కూడా నేను చెప్తాను, వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ డైరెక్ట్గా ట్రస్ట్కి మీరు ఇవ్వచ్చు.
రైట్
ఇవ్వడం అనేది అపాత్ర దానం కాకుండా సపాత్ర దానం అవుతుంది.
రైట్
ఇప్పుడు ఇవాళ రేపు చాలామంది చాలా కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలని, హోమాలని, యాగాలని, చండీ యాగాలు, ఆ యాగాలు, చాలామంది చాలా రకాలుగా ఏ కళ్యాణాలు చేస్తారు, ఇంకేవో పూజలు, లేకపోతే గోశాలు నడుపుతున్నా డొనేషన్లు ఇవ్వండి, వేద పాఠశాల నడుపుతున్నా డొనేషన్లు ఇవ్వండి అంటారు, లేకపోతే గుడి కడుతున్నా డొనేషన్లు ఇవ్వండి అంటారు.
అవును.
ఎన్ని రకాలుగా అంటే వీటిల్లో అన్నీ నిజాయితీగా నీతి నిజాయితీలతో జెన్యూన్గా ఉన్నాయా అంటే అది ప్రశ్న మనకు తెలియదు. కానీ ఇది మటుకు పక్కాగా జెన్యూన్గా సకార్యానికి వెలువడే సత్కార్యానికి, ఎందుకంటే వేదాభివృద్ధి కోసం ఈ జనార్దనానంద స్వామి సంస్మృతి ట్రస్ట్ వాళ్ళు వేద పరీక్షల్ని రెండు వేల సంవత్సరంలో సంస్థను స్థాపించి పరీక్ష మొదలుపెట్టినప్పుడు ఇద్దరు వేద పండితులు వచ్చారు పరీక్షలు రాయడానికి ఆ సభకి.
వా ఇప్పుడు
ఇప్పుడు ఆరు వందల మంది పిల్లలు వస్తున్నారు. ఏంటి రెండు వేల మంది వేద పండితులు అటెండ్ అవుతున్నారు, రకరకాల పీఠాధిపతులు అందరూ వస్తున్నారు. చాలా గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం ఉందని మనకు తెలియడం కూడా ఒక భాగ్యమే.
ఒక అదృష్టం.
అందులో పాల్గొనడం మహాభాగ్యం. అందులో మనం ద్రవ్యాన్ని వినియోగింపజేయడం అనేది అద్భుతమైన అదృష్టం. మనం ఇస్తేనే వాళ్ళు తీసుకుంటారు కానీ వాళ్ళు ఎవరిని అడగరు. It is not a fund raising program, it is a genuine వేద సభలు, వేద పరీక్షలు. దీ ఇలాంటి వాటికి మనం చేయడం ద్వారా మన పుణ్యఫలం అక్షయప్రదమవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
రైట్ రైట్
దీనికి శాస్త్ర ప్రమాణం కూడా ఉంది. ఏంటంటే ఒక ఒక బ్రాహ్మడు భోంచేస్తే ఎంత ఫలితము, వంద మంది బ్రాహ్మణులు భోంచేస్తే ఎంత ఫలితము, ఒక్క వేద పండితుడు మన భోజనం చేస్తే వంద మంది బ్రాహ్మణులు భోజనం చేసినందుకు ఫలితానికి శాస్త్ర ప్రమాణం ఏంటంటే కుక్షౌ తిష్టతి యస్యాన్నం వేదాభ్యాసేన జీర్యతే. అంటే ఎవరి కడుపులో తిన్న అన్నం వేదాభ్యాసం కోసం జీర్ణమవుతుందో, కులం తారయతే తేషాం దశపూర్వాం దశాపరం. అంటే ఇప్పుడు మీ మీ అబ్బాయి వేదం చదువుతున్నాడు, వాడు భోంచేశాడు, వాడు భోంచేసిన ఆ శక్తిని వేదాధ్యయనం కోసం వినియోగిస్తున్నాడు అనుకోండి, ఆ ద్రవ్యం నేనిచ్చిందైతే, ఒకవేళ నేనిచ్చిన ద్రవ్యంతో వాడు భోంచేస్తే
అవును అవును వాడికి శక్తి వస్తుంది ఆబ్వియస్ గా, ఆ శక్తితో వేదం చదువుతున్నాడు.
చదువుతున్నాడు, పై పది తరాలు రాబోయే పది తరాలు తరిస్తాయట. ఎవరి ద్రవ్యం వేద పండితుడి యొక్క భోజనానికి వెళ్తుందో వాళ్ళ కుటుంబం పై పది తరాలు కింద పది తరాలు తరిస్తాయి. అంటే గతించిన పది తరాలు గతించబోయే పది తరాలు తరిస్తాయట. ఇది ఒక సదవకాశంగా వినియోగించుకొని అందరూ వాళ్ళ వాళ్ళ గ్రహశాంతులు చేసుకోవాలని, వాళ్లకున్న కర్మఫలాన్ని తగ్గించుకొని వేదమాత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలని, పరమేశ్వర అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ విషయాన్ని మీడియా ముఖంగా చెప్తున్నాను.
అద్భుతం, ఖచ్చితంగా అద్భుతం సార్, అద్భుతం. ఖచ్చితంగా మీరు ఇందాక అన్నట్టుగా ఎవరికి అదృష్టం ఉందో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని చూడటం, దీన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మీ నెంబర్కి చేసినా కూడా, సార్ నెంబర్కి చేసినా కూడా ఖచ్చితంగా డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరుగుతుంది. అలాగే మేము డైరెక్ట్గా చూడాలి అనుకున్న వాళ్ళు కూడా అక్టోబర్లో జరుగుతుంది కాబట్టి అక్టోబర్